వర్తమానాలు చెబుతాను అంటాడు. నాకేం ప్రశ్నలు ఉంటాయిరా అని అంటుంది. కాదమ్మ కాదమ్మ, సహజంగా తల్లి దగ్గర ఆ కొడుకు ఏంటంటే ఆ విఘ్నత ప్రదర్శిస్తే మెచ్చుకుంటుందని, అంతకంటే ఏముంది. కాదమ్మ కాదమ్మ అని బతిమాలతాడు. సరే నాన్న, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి ఈ కలిలో ఆకలి లేని రోజు ఎప్పుడు వస్తుందో చెప్పరా అంది. ఈ కలిలో ఆకలి లేని రోజు ఎప్పుడు వస్తుంది నాన్న, ఆకలి పోయే రోజు ఎప్పుడు వస్తుంది? కానీ పాపం కాళ్ళ మీద పడతాడు. ఎన్ని ఎన్ని లెక్కలేస్తాడు పాపం అతను. అట్లా అంటే అన్నీ అంటే అమ్మ యొక్క భావం ఏంటండి, ఎంతసేపు ఆకలి, అన్నపూర్ణాలయం, ఈ అన్నం, ఈ మూడే ఆవిడ కాన్సెప్ట్. ఎన్నో బాధలతో వస్తారు అమ్మ దగ్గరికి, ఎన్నో రకాలుగా సమస్యలు చెప్పుకుంటారు. ఆవిడ మొట్టమొదటిగా చెప్పే మాట, నాన్న క్రిందకి వెళ్ళి భోంచేసి వెళ్ళరా అంటుంది. ఇదెక్కడ తల్లి, నేను ఎన్నో బాధలతో వస్తే అన్నం మా దగ్గర లేక ఇక్కడికి వచ్చి భోంచేయమంటున్నావు అని అనుకుంటారు వాళ్ళు. కానీ అమ్మ తను ఇవ్వదలుచుకున్నటువంటి అనుగ్రహం కానీ ఆశీస్సులు కానీ ఏదైతే ఉన్నదో ఆ అన్నపూర్ణాలయంలో భోంచేసినటువంటి అన్నప్రసాదంలో ఉందండి. ఆవిడ సామాన్యంగా పెట్టల అన్నపూర్ణాలయం, తన మంగళసూత్రాలను కూడా తాకట్టు పెట్టి అన్నపూర్ణాలయం నడిపిందమ్మ. ఇది జగన్నాథ రథంరా, సాగితే ఆగదు నాన్న. అట్లా కొన్ని వందల వేల లక్షల కోట్ల మందికి ఆ భోజనం పెట్టినటువంటి ఆ ఆలయం అన్నపూర్ణాలయం అండి. 1958 ఆగస్టు 15లో ప్రారంభం చేసినటువంటి ఆ అన్నపూర్ణ భోజనం ఒక్క పూట కూడా ఆగలేదండి. ఎంతమంది వచ్చినా, ఎప్పుడొచ్చినా, ఎవరొచ్చినా ఆ గుండిగా అట్లా వెలుగుతూ ఉండాల్సిందే. ఆ 7వ మైలు రాయి దగ్గర ఒక్కోసారి ఎవరూ జనం కనపడరు. నాన్న గుండిగా ఎసరు కాల్చండిరా, ఎసరు పెట్టండిరా అంటుంది. అదేంటమ్మా ఎవరు లేరు కదా, అందరూ భోంచేశారు కదా అంటే, ఆ అన్న అరగంటలోనే ఆ 7వ మైలు రాయి నుంచి 2 టూరిస్ట్ బస్సులు వచ్చాయి అర్ధరాత్రి కాడ. వాళ్ళు మీరు అందరూ వచ్చినట్లుగా సడన్గా వస్తున్నారు కదా, వచ్చినా మరి అమ్మ ప్రసాదం పెట్టాలి కదా. ఆవిడకి అన్నీ తెలుసు. ఆ అన్నంలోనే మొత్తం ఆవిడ యొక్క అనుగ్రహం ఆశీస్సులు ఉన్నాయండి, తల్లి కాబట్టి. అట్లాంటి క్షేత్రం జిల్లెళ్ళమూడి. అమ్మ అడిగారు, అమ్మ సంసారం ఈ ఆధ్యాత్మికానికి ఏదో అడ్డం అంటున్నారు కదా, ఎట్లాగమ్మా మేము తరించేది అని చెప్పని అడిగారండి. మనం కూడా ఈ పిల్లలు ఏదో గొడ్డు గోదా పిల్లలు, ఇది సంసారం, భర్త భార్య, ఇవన్నీ ఏదో అడ్డం అనుకుంటున్నాం సహజంగా. కానీ అమ్మ ఏం చెప్పారంటే, లేదు నాన్న, సంకల్పమే సంసారము నాన్న.
సంకల్పమే సంసారం. మరి సంకల్ప రాహిత్యం జరగాలంటే ఎట్లాగమ్మా అని అడిగారు. అంటే సంకల్పాలు రాకుండా ఎట్లా ఉండాలి? లేదు నాన్న, సంకల్పాలు రాకుండా ఉండవురా, కానీ నీకు వచ్చే ప్రతి సంకల్పం దైవ సంకల్పం అనుకో నాన్న. ఎప్పుడైతే మనం ఆ దైవ సంకల్పం అని అనుకుంటామో ఈ సంకల్పం సంసారానికి అడ్డం రాదురా. అట్లా చాలా చాలా చక్కగా మన మానవ జీవితం రెండూ ఉంటాయంది. బొమ్మ ఉంటుంది, బొరుసు ఉంటుంది. జీవితం అంటేనే కష్ట సుఖాలమన్న మయూరా అంది. అనుకుందాం మనం కూడా అయిపోయింది. చింతకాయ పచ్చడి ఉందనుకోండి, చింతకాయలు ఉన్నాయి. ఆ చింతకాయలు డైరెక్ట్గా మనం తినడానికి యోగ్యంగా ఉంటాయా? కానీ ఆ పచ్చడి తయారు చేయడానికి ఏమేమి కావాలండి? నవరసాలు కావాలి. అప్పుడైతేనే అది యోగ్యంగా మనం లోపలికి తీసుకుంటాం. జీవితం కూడా అంతే నాన్న. ఎంత సింప్లిఫై చేసిందండి జీవితాన్ని. అమ్మని అడిగారు, విగ్రహం దేనికోసం అమ్మా? విగ్రహాన్ని పూజ చేస్తున్నారు కదా, విగ్రహారాధన తప్పు అంటున్నారు కదా అంటే, లేదు నాన్న, విగ్రహం నిగ్రహం కోసమేరా. విగ్రహం నిగ్రహం కోసమే. మనం విగ్రహం పెట్టుకోకుండా ఏం చేస్తామండి? బయట పెట్టకపోయినా మనసులో లోపల ఉంటుంది ఒక ప్రింటు. కాబట్టి నిగ్రహం కోసమే విగ్రహం నాన్న. ఇంకో విషయం కూడా చెప్పారు, నిన్న కూడా మనం అనుకున్నాం, కదిలే దేవుణ్ణి వదిలేసి కదలని రాయిని పూజిస్తున్నారు ఎందుకు నాన్న అంది. కదిలే దేవుళ్ళు ఎంతమంది ఉన్నారండి ఈ లోకంలో, అంటే దుర్భరమైనటువంటి జీవితం గడిపేవారు. వారందరినీ ఆదుకోండి నాన్న. 10 మంది కోసం 10 మందితో కలిసి పని చేయండి. ఈ 10 మంది కలిస్తేనే కదండి ఇంత వైభవం వచ్చింది. తపనే తపస్సురా. తపస్సు అంటే ఏంటమ్మా అని అడిగారు. ఏదో ముక్కు మూసుకుని ఎక్కడికో వెళ్ళి తపస్సు చేయటం అంటే మనం తపస్సు అనుకుంటున్నాం. తపనే తపస్సు నాన్న. ఇవాళ శ్రీనివాసు గారికి ఉన్నటువంటి తపన బట్టే ఇది ఒక తపస్సుగా మారి ఇంత చక్కగా వైభవంగా మనం కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఆ తపనే లేకపోతే ఎక్కడి నుంచి వస్తుందండి? ఇదే తపస్సు నాన్న అంది. సాధన అంటే ఏంటమ్మా అని అడిగారు. ప్రత్యేకంగా ఏమీ లేదు నాన్న, సాధ్యమైందే సాధన అంది. ఎంత సింపుల్ అండి ఇది. ఏది సాధ్యమో అదే సాధన. అట్లా ఒక చిన్న చిన్న మాటలతో అమ్మ ఇంకా ఎన్నో ఎన్నో అనుభవాలు ఉన్నాయండి. ఏదో సమయం వారు పక్కనే కూర్చున్నారు కాబట్టి ఎక్కువ మాట్లాడితే మైకి లాక్కుంటారు కాబట్టి. అమ్మా స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. అమ్మా స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. అమ్మా స్థిరో భవ అతి నిర్మలంబైన సువిశాలంబైన, అతి నిర్మలంబైన సువిశాలంబైన హృదయ మందిరమందు అమ్మా స్థిరోభవ. కోరికలు కోరేటి కోరికే లేనట్టి, కోరికలు కోరేటి కోరికే లేనట్టి మనసుండు నటులా వరదో భవ అమ్మా స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. అమ్మకు 9 సంవత్సరాల ప్రాయంలో వాసుదాస స్వామివారని చెప్పి ఆ గ్రామానికి ఒక పురాణ పండితుడు వచ్చి ప్రవచనం చెబుతూ ఉంటారండి. అమ్మకు 9 సంవత్సరాల వయసు. ఆ కార్యక్రమానికి ఇంటి పెద్దలతో పాటు అమ్మను కూడా తీసుకువెళ్తారు. వారు స్వామీజీ చెప్పేటువంటి కార్యక్రమం అంతా ప్రవచనం అంతా అయిపోతుంది. వారందరూ వచ్చి పాద నమస్కారం చేసుకుంటున్నారు ఇట్లా మనం చేసుకున్నట్లుగా. చివరికి అమ్మ వంతు వస్తుంది. 9 సంవత్సరాల పాప ఎదురుగా ఉంటుంది. ఆ స్వామీజీ వారు వేదిక మీద ఉంటారు. నీకేం కావాలమ్మా అని అడుగుతారు. సహజంగా పిల్లలు ఏం అడుగుతారండి? కాయో పండో అడుగుతారు. ప్రపంచంలో ఇంతవరకు ఎవరిని కోరనటువంటి కోరిక అమ్మ కోరిందండి. ప్రపంచంలో ఏ నిఘంటువులో కూడా లేదు. స్వామి ఫలానాది కావాలి అనేటువంటి ఒక కోరిక ఉంటుంది కదా, ఆ కోరిక లేని స్థితిని ఇవ్వగలిగితే ఇవ్వండి అంటుంది. దీనికి అందరూ కొట్టచ్చు చప్పట్లు. కోరిక లేని స్థితి మీరు ఇవ్వగలిగితే ఇవ్వండి అంటుంది. ఎక్కడదండి ఇది? ఎటువంటి స్థితి అండి అమ్మది? ఒక్కసారి వేదిక దిగి వస్తారు ఆయన. అమ్మను ఆమాంతం వాటేసుకుంటారు, పైకెత్తుతారు. వారు నిత్యం ఆరాధన చేస్తున్నటువంటి శ్రీరామచంద్రుడు అమ్మ బ్రుకుటిలో దర్శనమిస్తాడు. అమ్మని అడిగారు, రాముడంటే ఎవరమ్మా? విరామము లేనిది రామము నాన్న, విరామము లేనిది రామం. మనకి ఏది విరామము లేనటువంటి వస్తువు అండి మన జీవితంలో? సృష్టికి విరామము లేదు. మన జీవితంలో విరామము లేనటువంటి వస్తువు ఏంటండి? పడుకున్నా, నుంచున్నా, కూర్చున్నా, తిన్నా, తినకపోయినా ఒక వస్తువు ఉంది మన దాంట్లో జరిగేటువంటిది, శ్వాస. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే రామము నాన్న. జై హో మాత.
అయినా.